Kazipet railway coach factory wagon manufacturing repair unit సాధించడానికి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి, పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డిల పోరాట ఫలితమే అని 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ సయ్యద్ రజాలి అన్నారు. ఆదివారం కాజీపేట మీడియా పాయింట్ సమావేశంలో కార్పొరేటర్ విజయశ్రీ సయ్యద్ రజాలి మాట్లాడారు. అంతకుముందు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కోసం తాము చేసిన ధర్నా దీక్షలను గుర్తు చేసుకున్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఎండి అంకుష్, మాజీ కాంగ్రెస్ కార్పొరేటర్ సుంచు అశోక్, 47వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ అస్గర్, మేకల ఉపేందర్, ఎండి షబీర్, తాబు భరత్, తమ్ముడి మానస, ఇప్ప శ్రీకాంత్, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
మాజీ విప్, మాజీ గత మూడు సార్లుగా ఎన్నికై 15 సంవత్సరాలుగా పశ్చిమ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయని మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు నిన్న విలేకరుల సమావేశంలో కోచ్ ఫ్యాక్టరీ మా హయాంలో, బీఆర్ఎస్ హయాంలోనే సాధ్యమైందని చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కోచ్ ఫ్యాక్టరీ అనేది వరంగల్ జిల్లా వాసులకి 30 ఏళ్ళ చిరకాల వాంఛ. ఇది ఎంతోమంది నిరుద్యోగుల కోసం కోచ్ ఫ్యాక్టరీ వస్తే ఆ విద్యార్థులకి, యువతులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాననే ఒక చిన్న ఆశతోనే కోచ్ ఫ్యాక్టరీ ప్రతి ఒక్కరూ గతంలో ఎంతో మంది ఉద్యమం చేయడం జరిగింది. నిరుద్యోగులు కానీ, ప్రజా సంఘాలు కానీ, రైల్వే కార్మికులు కానీ, రైల్వే ఉద్యోగులు కానీ గతంలో, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక్కరి సాధ్యంతోనే కాదు, ప్రతి ఒక్కరు కష్టంతోనే కోచ్ ఫ్యాక్టరీ సాధ్యం జరిగింది. గతంలో కేంద్ర ప్రభుత్వం మాజీ ఒక ప్రధాని హోదాలో ఉండి మన కాజీపేట ప్రాంతానికి కోచ్ ఫ్యాక్టరీ వస్తుందని చాలా సంతోషపడ్డ తరుణంలో కేవలం వ్యాగన్ మరమ్మతుల సెంటర్ని కేటాయించడం చాలా బాధాకరం జరిగింది. కానీ ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ రావడము మన ఎంపీ కడియం కావ్య గారి కృషి వల్లనే మనకి కోచ్ ఫ్యాక్టరీ రావడం జరుగుతుంది. ఇది వచ్చిందని చాలా మంది సంతోషంగా జరుపుకోవడం కూడా జరిగింది. అలాగే క్యూ లింకులు విజయవాడలకి తరలించడమే ఒక తెలంగాణ రైల్వే ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో 30 గంటలు మహానిరాహార దీక్ష కూడా చేపట్టడం జరిగింది. అంటే క్యూ లింకులు విజయవాడకు తరలిస్తే రైల్వే ఎంప్లాయీస్కి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు చేపట్టిన దీక్షలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా 30 గంటలు కూడా వారితో పాటు సమానంగా పంచుకోవడం జరిగింది. ఇప్పుడు తరలి వెళ్ళిన క్యూ లింకులు కూడా కాజీపేటకి తరలించడం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి హర్షం ఎంతోగానే మనం చెప్పుకోవాల్సింది ఉంది. అలాగే బస్టాండ్ కానీ, ఈ బస్టాండ్ మన కాజీపేట ప్రాంతానికి బస్టాండ్ లేక చాలా ఇబ్బందిగా ఉంది. త్వరలోనే బస్టాండ్ కూడా మనకి కాజీపేట ప్రాంతానికి రానున్నది. అదే విధంగా రైల్వే ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే పింఛన్లు, కొత్త పింఛన్లు విధానాన్ని కొత్త పింఛన్ విధానాన్ని పెడతాము, పాత పింఛన్ విధానాన్ని రద్దు చేస్తామని గతంలో రైల్వే వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో కూడా మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కూడా నాయిని రాజేందర్ రెడ్డి గారి వారికి సపోర్ట్గా ఉండి మీ పాత పింఛన్ విధానాన్ని మేము అమలు చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చెప్పుకుంటా పోతే మన అలాగే తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం కష్టపడ్డారు. వాళ్ళ పేరు చెప్పుకొని తెలంగాణ ఉద్యమకారులు కానీ టిఆర్ఎస్ ప్రభుత్వము వాడుకుంటున్నారు. కాబట్టి వినయ్ భాస్కర్ గారు మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం ఇప్పటికీ తగ్గించుకోవాలి. అలాగే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మన కాజీపేట ప్రాంతానికి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం ఎంతో మంది ఎన్నో 10 సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేశారు. ఈ ఫాతిమా బ్రిడ్జ్ కోసము ఇప్పటికీ చాలా మంది వరకు కూడా కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు, ఇప్పటికి కూడా కేసులు ఉన్నాయి. అంటే కాజీపేట ప్రాంతానికి ఫాతిమా బ్రిడ్జ్ వస్తే ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని, అలాగే యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మన ఫాతిమా బ్రిడ్జ్ 7 ఏళ్ల నుంచి ఎక్కడ పెట్టిన గొంగలి అక్కడనే ఉన్న విధంగా మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మార్చి ఏప్రిల్ ద్వారానే కంప్లీట్ చేస్తామని కూడా మా విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే కాళోజీ కళాక్షేత్రము గత 10 ఏళ్ల నుండి చేపట్టని వాళ్ళు పనిని మన ఎమ్మెల్యే గారు వచ్చి అధికారంలో వచ్చిన వెంటనే దాని మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని మనము గ్రాండ్గా కూడా కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించడం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో సమస్యల్ని మన ఎమ్మెల్యే గారు సంవత్సరం లోపలనే ఎన్నో సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు 10 ఏళ్ళు కూడా చేయలేని బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన కాజీపేట ప్రాంతానికి ఎంతో గాని నిధులు కేటాయించడం జరిగింది. అలాగే మామునూరు ఎయిర్పోర్ట్ కూడా 200-500 భూసేకరణ కోసం కేటాయించడం జరిగింది. ఇదంతా కృషి కూడా స్థానిక ఎమ్మెల్యే, అలాగే ఎంపీ కడియం కావ్య కానీ, మన మినిస్టర్లు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరి కృషి వల్లనే ఈ రోజు మన కాజీపేట అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ తర్వాత రెండో అతిపెద్ద నగరం కాజీపేట ప్రాంతానికి ఇంతవరకు ఎలాంటి నిధులు కూడా కేటాయించలే. రానున్న రోజుల్లో అండర్ డ్రైనేజ్ కానీ, స్మార్ట్ సిటీ నిధులు కానీ ఎంతో విధంగా మన కాజీపేట ప్రాంతానికి రానున్న రోజుల్లో వస్తున్నాయి. మన అభివృద్ధి చూస్తాం, ప్రజలే చెప్తారు. మనం వేరే ఎవరితో మాట్లాడే అవసరమే లేదు. ప్రజలే మనం చేసిన అభివృద్ధి ప్రజలదే సాక్ష్యం ఉన్నది. కాబట్టి ఇంకొకసారి బీజేపీ పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచిని మంచి చేస్తున్నా చెప్పండి, కానీ విరుద్ధంగా మీరు మాట్లాడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. రానున్న రోజుల్లో మీరు ఇలాంటి ఏమన్నా చేపడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. మేము రానున్న రోజుల్లో మీ పెద్ద ఎత్తున కూడా మీరు చేసిన, మీరు ఏమేమి చేసిన, మీరు ఏమేమి చేసిన పాపాలు కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి ఇంతటితో మీది ఉపయోగించుకోవాలని, మానుకోవాలని కోరుతున్నాము.